Hi friends, welcome back to our channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ vlog వచ్చేసి కార్తీక మాసం నాలుగో సోమవారం రోజు vlog అనమాట. మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచాను. బాబు అయితే పిక్నిక్ వెళ్తున్నారు స్కూల్ తరపున, అందుకని టిఫిన్ బాక్స్ అయితే ఏమీ లేదు, జస్ట్ కొంచెం తినేసి వెళ్ళిపోవడమే. మ్యాగీ చేసిస్తే తినేశాడు. వాళ్ళైతే స్నాక్స్ కూడా వద్దన్నారు, నేను కొంచెం స్నాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చాను. కంప్లీట్గా మొత్తం వాళ్ళదే అనమాట. 1100 పే చేసాము మనీ, ఫుడ్తో సహా స్కూల్ తరపు నుంచే మొత్తం కంప్లీట్గా ఒక రోజు మొత్తం వాళ్ళతోనే ఉన్నారు పిల్లలు. బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు చేసే ప్రతిదీ లైవ్ అనేది మనకి షేర్ చేస్తూ, వీడియోస్ ఫొటోస్ ప్రతిదీ మనకి షేర్ చేస్తూ ఉన్నారనమాట క్లాస్ టీచర్. చాలా బాగుంది పిక్నిక్, బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేనైతే గుడికి వెళ్ళేసి వచ్చేసి టిఫిన్ చేసేసి ఇంకా నేను వస్తూ వస్తూ వేరే వాళ్ళ దగ్గర నుంచి చెట్లు తెచ్చాను. ఇంకా అవి నాటేద్దాము అని స్టార్ట్ చేశాను. నేను ఎలా నాటుతాను అంటే, దేవుడికి పూలు పెడతాం కదా, దేవుడికి కానీ గుమ్మానికి కానీ పూలు పెట్టినవి నేను పడేయను, ఒక బకెట్ పెట్టేసి అందులో వేసేస్తాను అనమాట. అవి ఎండిపోతాయి కదా, అవి అలానే ఉంటాయి. నేను ఎప్పుడైతే మొక్కలు నాటుతానో అడుగున మొత్తము వేసేస్తాను, ఆ డ్రై అంతా వేసేసి తర్వాత మట్టి వేసి మొక్కలు పెట్టేస్తాను. నేను ఎప్పుడు మొక్కలు నాటినా ఇలానే పెడతాను. నా దగ్గర ఉన్న కుండీలు మొత్తం ఇదే ప్రాసెస్లో ఉన్నాయి. గ్రోత్ అయితే బాగానే ఉంది. ఎక్కువగా నేనేమీ వాడను, జస్ట్ వాటర్ వేస్తాను. అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగినవి అవి కొంచెం వాటర్ మిక్స్ చేసేసి వేస్తూ ఉంటాను. అన్నీ బాగానే ఉంటాయి. నా దగ్గర చాలా కుండీలు ఉన్నాయి. ఆల్రెడీ చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను, చెట్లని అలా చూపిస్తూ ఉన్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అయితే ఫుల్గా చెట్లు పెంచుతూ ఉన్నాను. ఇష్టం అనమాట. చుట్టూరు చెట్లే, కానీ ఇంకా ఇంట్లో ఉంటే ఆ అందం వేరు కదా అని పెంచుతూ ఉంటాను. గుడికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ గడ్డిలో తులసి మొక్కలు ఉంటే అవి పీక్కొచ్చేసి పెట్టేశాను. స్నేక్ ప్లాంట్ అయితే నా దగ్గర కంప్లీట్ గ్రీన్ ఉంది, ఎల్లో షేడ్ ఉన్నదైతే లేదని అవి తీసుకున్నాను. జస్ట్ ఇదొకటి ఏదో పేరు చెప్పారో రావట్లేదు పేరైతే. ఇది ఒక షో ప్లాంట్ అండి. ఇది జస్ట్ కొమ్మ పెడితే బతికేస్తుంది, ఏమి దీనికి కష్టపడాల్సిన పని లేదు. అదే బాగా గ్రోత్ అయిపోతుంది ఈజీగా, దానికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఉండదు. నా మొక్కలన్నీ అయిపోయేసరికి ఓ 11:30 అలా అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను, వంట చేసేసి మళ్ళీ చిన్న బాబుని తేవడానికి వెళ్తాను వెహికల్ దగ్గరికి. ఇంకా పాలకూర పప్పు చేస్తున్నాను. కందిపప్పు అయితే నేను ముందే కడిగేసాను, చెట్ల దగ్గరికి వెళ్ళక ముందే కడిగేసాను. ఒక 2 అవర్స్ ఎలా అయినా పడుతుంది నాకు తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న కుండీలలో కూడా మట్టి తగ్గుతుంది కదా, వాటన్నిట్లలో మట్టి వేసి ఇంకా అంతా కంప్లీట్గా ప్రాసెస్ అయిపోయేసరికి అయితే కంప్లీట్ 2 అవర్స్ పడుతుంది. ఈలోపు పప్పు బియ్యం నానిపోతాయని పప్పు కడిగేసి బియ్యం కడిగేసి వాటర్ వేసేసి పెట్టేశాను. పాలకూర బాగా కడిగేసేసి నువ్వు ఒక 3-4 టైమ్స్ అన్నా వాష్ చేయాలి. పాలకూర అయితే చాలా రేటు ఉంది, 30 రూపీస్ 40 రూపీస్ కట్ట ఆకుకూరలు అయితే బెంగళూరులో చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా కొంచెం కట్ చేసేసి ఫైన్గా చాప్ చేసేసి ఇంకా పప్పు చేసేయడమే. పప్పు చాలా సింపుల్, ఏముంది అందులో, అందరూ చేస్తారు పప్పు. కాకపోతే నేనైతే టమాటా అస్సలు వేయను. పాలకూర టమాటా కలిపి తినకూడదు అంటారు కదా, అందుకని జస్ట్ చింతపండు వేస్తాను పప్పులో అంతే, టమాటా వాడను. మిర్చి కూడా తక్కువే, పిల్లలు తినరు. పచ్చిమిర్చి ఎక్కువగా తగిలితే మంట అని తినరు. జస్ట్ కొంచెం వేస్తాను, 1-2 మిర్చి వేసేస్తాను అంతే. కారం లేకపోతే ఒక 3-4 వేస్తాను, చిన్న చిన్నవి అయితే. కొంచెం పెద్దగా ఉంటే ఒక 2 వేస్తాను. ఇంకా ఇప్పటి నుంచి అయితే షార్ట్స్లో నా మ్యారేజ్ లైఫ్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ అనేది ఒక్కొక్కలా ఉంటుంది, అందరిది ఒకలా ఉండదు. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా షేర్ చేసుకుంటే బాగుండు కదా అనిపించింది నాకు. చాలా డేస్ నుంచి ఈ థాట్ ఉంది. ఒక సిస్టర్ కమెంట్ చేశారు ఒక 3-4 డేస్ బ్యాక్ అనుకుంటా, చెయ్యొచ్చు కదా అని అడిగారు. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, లైక్ ప్రెగ్నెన్సీ కానీ ఏదైనా కానీ ప్రతిదీ ఎలా ఉంది అనేది షేర్ చేయమని అడిగారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. ఎలాంటి టాపిక్స్ మీద షార్ట్స్ చేయమంటారో చెప్పండి. ఆల్రెడీ నేనైతే మీరు కమెంట్స్ చేసిన వాటికైతే ఆన్సర్స్ ఇస్తూనే ఉన్నాను. దీనికి కూడా ఎలాంటిది చేయమంటారో చెప్పండి. నేను మీరు ఇచ్చే కమెంట్స్ మీద డిపెండ్ అయ్యి నెక్స్ట్ అనేది షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. లేదు మీకు ఏదైనా టాపిక్ కావాలి అంటే సజెస్ట్ చేయండి. నాకు ఒక టాపిక్ అనేది సజెస్ట్ చేస్తే నేను దాని మీద షార్ట్స్ అనేది తీస్తాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే మీకు నచ్చాలి కదా, మీరు నచ్చితేనే కదా చూసేది. అదేదో మీరు సజెషన్ ఇస్తే దాన్ని బట్టి వెళ్దాము అని నేను అనుకుంటున్నాను. అందుకే కమెంట్ చేయమన్నాను. ఎక్కువగా దేనికి కమెంట్స్ వస్తాయో దాని రిలేటెడ్ వీడియోస్ అనేది నెక్స్ట్ నుంచి అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏది చేయాలి అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఎలాంటి కంటెంట్ మీద వెళ్ళాలి, ఓన్ వాయిస్ అనేది నాకైతే ఫస్ట్ నుంచి ఇదే ఉంది. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కళ్ళ లైఫ్ అంటే తెలుసుకోవాలి, వీళ్ళ లైఫ్ ఎలా ఉంది, మనకు కూడా షేర్ చేసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఓల్డ్ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. మా వారు నాతో ఉన్నా లేకపోయినా నేను ఎలా ఫేస్ చేశాను, ప్రతిసారి అంటే హస్బెండ్తో ఉండలేము. ఆర్మీ లైఫ్ అంటే అదే అందరి లైఫ్లా ఉండదు, కొంచెం డిఫరెంట్, కొంచెం కష్టం కూడా చెప్పాలి అంటే. ఒక్కొక్క పోస్టింగ్ ఒక్కొక్కలా ఉంటుంది, అన్నిటికీ ఫ్యామిలీ అలా ఉండదు. నేను ఎక్కడెక్కడ వెళ్ళాను మా వారితో ఫ్యామిలీస్. ఇంకా ఇందులో చాలా వరకు క్వశ్చన్స్ ఆల్రెడీ అడిగేశారు, కాకపోతే నేను ఇంతవరకు రివీల్ చేయలేదు. మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్, పిల్లలు, చాలా క్వశ్చన్స్ అడిగారు. కాకపోతే నేను ఒక సిరీస్ లాగా తీయాలి అని ఎప్పటి నుండో నాకు కోరిక ఉండే, తీస్తే సిరీస్ లానే తీద్దాము స్టెప్ బై స్టెప్ అని, నాకు కూడా గుర్తుండిపోతుంది అని. ఇంకా మీరు కమెంట్ చేయండి, కమెంట్ మీద ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ ఏంటి అని. సాంగ్స్తో పాటు డైలీ ఒక ఓన్ వాయిస్ షార్ట్ వేద్దాము అని అయితే నా ప్లాన్. అసలు నేను ఛానల్ పెట్టినప్పుడు కూడా ఓన్ వాయిస్ చెయ్యాలనే పెట్టాను, సాంగ్స్ చెయ్యాలి అని అయితే పెట్టలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్స్టాలో తీస్తున్నాను కదా సాంగ్స్, అందుకని ఇందులో మొత్తం ఓన్ వాయిసే పెట్టాలి అని స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్టింగ్లో షార్ట్స్ చూడండి, నా అన్నీ ఓన్ వాయిసే ఉంటాయి. తర్వాత తర్వాత ఇంకా సాంగ్స్కి మంచిగా వ్యూస్ వచ్చినాయి. చాలామంది సాంగ్స్ చేయమంటుంటే అలా సాంగ్స్ చేశాను. పప్పు పెట్టేశాను, ఉడికిపోయింది. ఉడికింది, దాన్ని పక్కన పెట్టేసేసి అన్నము పెట్టేశాను. కాకరకాయ చేస్తాను పప్పులో కాంబినేషన్ అయితే. జస్ట్ కొంచెం పైన చెక్కు తీసేసి వాటిని ఫ్రై చేసి సింపుల్గా వేసాను. వెల్లుల్లి కారం ఉంటుంది కదా, ఆ కారం వేసాను. ఎక్కువగా ఏం వేయలేదు. ఐదే ఐదు కాకరకాయలు తీసుకున్నాను, చిన్న చిన్నవి, తినరు మా పిల్లలు. జస్ట్ తినాలనిపిస్తే ఎప్పుడైనా అంతే, ఒక 4-5 పీసెసే తీసుకుంటాను, అంతకన్నా ఎక్కువ మాత్రం తీసుకోను. కాకరకాయ వేస్ట్ అయిపోతుంది. చెప్పాను కదా నేను లాస్ట్ వ్లాగ్లో, నేను ఏది తీసుకున్నా కొంచెం కొంచెమే తీసుకుంటాను, ఎక్కువ తీసుకోను అని. ఏ వెజిటేబుల్స్ తీసుకున్నా పిల్లలకి అన్నీ పెట్టాలి కదా అని అన్నీ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మేము తినేదే రైస్ ఆఫ్టర్నూన్ తింటాము, నైట్ ఒక్కొక్కసారి మా వారు తింటారు తినరు, ఎప్పుడు డైటింగ్ అనుకుంటూ అలా తింటే తను 2 చపాతీ తింటారు అంతే. ఎక్కువగా అయితే కర్రీస్ చెయ్యను. కావాలి అంటే ఈవినింగ్కి ఏదన్నా అప్పటికప్పుడు చేసేస్తాను, అంతేగాని ఎక్కువ మాత్రం చెయ్యను క్వాంటిటీ. ఏ కర్రీ అయినా జస్ట్ అప్పటికప్పుడు అయిపోవాలి, వేడివేడిగా తినేయాలి అంతే. పప్పు అయితే మాత్రం 2 టైమ్స్కి వచ్చేటట్టు చేస్తాను. వెజిటేబుల్స్ అయితే మాత్రం మ్యాక్సిమం కొంచెమే చేస్తాను. మీరు ఎలా చేస్తారో నేనైతే ఇలా చేస్తానండి. ఇంకా వంట అంతా అయిపోయింది. మా చిన్నోడు పెట్టమంటుంటే వాడికి పెట్టేస్తున్నాను. మా చిన్నోడు కొంచెం కాకరకాయ తింటాడు, తినిపిస్తే ఒక్కొక్క ముద్దలో తినేస్తాడు. డైరెక్ట్ వాడికి ఇస్తే మాత్రం తినడు. నేను తినిపించేస్తే ముద్దల్లో కనిపించకుండా పెడితే తినేస్తారు. తినిపిస్తాను. మా పెద్దోడు మాత్రం అస్సలు తిండు కాకరకాయ, వాడికి నచ్చదు కాకరకాయ అంటే. చిన్న బాబు అయితే తింటాడు. మీలో ఎంతమందికి ఇష్టం కాకరకాయ అంటే? నాకు మాత్రం చాలా ఇష్టం. మా అమ్మ చేస్తుంది కాకరకాయ, చాలా బాగా చేస్తుంది. నాకు బాగా ఇష్టం మా అమ్మ చేసింది అయితే. నేనైతే గుత్తికాయ అంటే గుత్తి కాకరకాయ చేసాను, డైరెక్ట్ కాయ మొత్తం ఫ్రై చేశాను. మా మండే vlog అయితే ఇదండి. vlog నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి వీడియో అనేది. ఇంకా హ్యాపీగా కంప్లీట్ చేసేసి ఈవినింగ్ అయితే స్నాక్కి వాటర్ మిలాన్ ఇచ్చేసాను పిల్లలకి. చాలా డేస్ అయిపోయింది, ఇంకా వాటర్ మిలాన్ తినేశారు. Thank you so much for watching అండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వ్లాగ్తో మళ్ళీ వస్తాను. Bye bye.